నీకు లేదు. మాకు ఒక్కడ మాట్లాడుతుంటే నెక్స్ట్ మూడు ఐదు సంవత్సరాలు ఒకవేళ కంప్లీట్ అయిన తర్వాత ప్రజలు చెప్పాలి మాకు, లేదా మీరెవరు ఇప్పుడు చెప్పడానికి? వాస్తవం చెప్పాలంటే మీరు ఏ సేవ చేసిండ్రని చెప్పేసి రెండు సార్లు గెలిచిండ్రంటే మేము అడగొచ్చా? రామారావు పటేల్ గారు ఇప్పటి వరకు ఆయన అధికారంలో వచ్చిందంటే ఆయన పార్టీ మారిందంటే రెండు సార్లు రెండు మూడు సార్లు అన్నారు. దాంట్లో తప్పు, చాలా తప్పు. మీరు మీ విజ్ఞత వదులుతున్నా. ఇప్పుడైతే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ప్రస్థానం మొదలైంది. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని అప్పుడు ఆయన ఎన్నికలకు పోవడం జరిగింది. అప్పుడు పార్టీ ఎంత దిగజారి ఉన్నా ముప్పై వేల దగ్గర దగ్గర ముప్పై వేల ఓట్లు తీసుకున్నారు ఆయన. మేము అపోజిషన్ ఉన్నా వాస్తవం చెప్తున్నా, కానీ ఆయన కాంగ్రెస్ పార్టీ కాపాడిండు. నెక్స్ట్ ఎలక్షన్ లో మరలా సంస్థాగత ఎలక్షన్లు వస్తే రెండు మండలాల్లో ఒక జెడ్పీటీసీ, ఇంకా రెండు జెడ్పీటీసీలు బాగా తక్కువ మెజార్టీ ఓడిపోవడం జరిగింది. అంటే ఆయన ఎంత స్ట్రగుల్ అపోజిషన్ ఉన్నా పార్టీని కాపాడుకున్న ఒక ఘనత ఆయనకున్నది. మరి ఇంకొక విషయం చెప్తున్నా, రామారావు పటేల్ అనే వ్యక్తి మామూలు కాదు. ఆయన ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి వచ్చింది వాస్తవం. ఇక్కడ వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఇక్కడ ఒక బిజినెస్ లో అంచెలంచెలు ఎదిగిన తర్వాత ఒక అనుసర ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా గత మన ఏదైతే మన పుష్కరాల నుంచి మొన్నటి వరకు ఆయన ఎమ్మెల్యే అయ్యే వరకు ఆయన పేద ప్రజలకు సాయం చేసిండు, పేద ప్రజలకు ఒక కష్ట సుఖాలు పాల్గొన్నాడు, ఎన్నో మందిరాలకు దాన ధర్మాలు చేసిండు. ఏదైతే అమ్మ భోజనంలో పది రూపాయల తో ఒక అమ్మ భోజనం నడిపిండు, అది దురదృష్టవశాత్తు కరోనా పీరియడ్ లో కరోనా రావడం వల్ల అది మూతపడ్డది. కానీ ఆయన కంటిన్యూలో ఉన్నాడు. మరి ఎందరో పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించిండు. మరి అది మీకు కనబడతలేదా? మరి మీ నాయకుడు ఏదైనా ట్రస్ట్ పెట్టిందా? ఇప్పటి వరకు చెప్తున్నా, ఆయన ఇరవై రెండు సంవత్సరాలు జరుగుతున్నది, ప్రతిసారి అధికారంలో ఉన్నాడు. ఏదైతే రెండు సార్లు మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన కట్టబెట్టిండు, అప్పుడు రాజశేఖర్ రెడ్డి సీఎం ఉండే, మళ్ళా కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత ఎమ్మెల్యే అయిండు, ఎమ్మెల్యే అయిన తర్వాత పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. మరి టిఆర్ఎస్ పార్టీ నుంచి ఓడిపోయిన తర్వాత కనీసం ఒక ఆరు నెలలు కూడా మీరు అపోజిషన్ ఉండలేరా? అంటే మీ దగ్గర ఆ దమ్ము లేదు, మీరు అపోజిషన్ లో ఇప్పటి వరకు ఒక రోజు కూడా ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు తమ ఉనికిని కాపాడుకోవటానికి నా దగ్గర కార్యకర్తలు ఉంటారా లేరా అని చెప్పేసి భయపడి మీరు కాంగ్రెస్ లో పోయింది. డెవలప్ చేసిస్తారా? మీరు ఇరవై సంవత్సరాలు మరి ముఖ్య ముఖ్యమంత్రి దగ్గర ఉన్న వ్యక్తులు మీరు ఏం డెవలప్ చేసిండ్రు? మరి మీకు ఓడగొట్టే అవసరం ఏమొచ్చింది? ప్రజలు డెవలప్ చేస్తే మీరు ప్రజలు ఎందుకు ఓడగొడతారు? అది మీరు చెప్పవలసిన అవసరం ఉంది. మరి మీ కార్యకర్తలు ఎందుకు పెట్టిండ్రో మీటింగ్ మాకు అర్థమైతలేదు. కానీ రామారావు పటేల్ మీద ఆయన చిన్న విషయం కాదు, ఆయన ఎంతో కష్టపడి ప్రజలకు దగ్గరై ప్రజలు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత. మరి మీలాగా ఈరోజు తండ్రి పేరు మీదనో పార్టీ పేరు మీదనో గెలిచిన వ్యక్తి కాదు, ఆయన స్వయం కృషితో గెలిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు ఈ రోజు ఏం చేసిరని చెప్పేసి మాట్లాడితే మాత్రం బాగుండదు. మరి మీరు చాలా మంది ఎన్నో సందర్భాల్లో మేము కూడా మీ దగ్గర పది సంవత్సరాలు పనిచేసినాం. మీలో ఎందరు అవినీతి పరులు ఉంటున్నారు. మాట్లాడిన దాంట్లో డెబ్బై శాతం మంది అవినీతి పరులు, వాళ్ళ చిట్టాలు మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా, మీరు ఇంకొక నెక్స్ట్ మీటింగ్ ఒకవేళ పెడితే మాకైనా తప్పకుండా ఒక్కొక్కరి ఆ చిట్టా ఒక్కొక్క ఎపిసోడ్ ద్వారా, ఒక్కొక్క నాయకుడి పేరుతో సహా ఎపిసోడ్ ద్వారా ఇరవై ఎపిసోడ్ తయారు చేసి మీ చిట్టా బయట పెడతా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మేం తప్పు చేస్తే పది సంవత్సరాలు మీ దగ్గర మా ఒక్క చిట్ట చిట్టా చూపెట్టండి, ఒక్క అవినీతి చూపెట్టండి, తప్పకుండా మీకు క్షమాపణ కోరి రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకోసం అంటే మీకు అవకాశం ఇస్తున్నాం. అరే ఓడిపోయిన తర్వాత ఇంకా అభివృద్ధి ఎన్ని సంవత్సరాలు మీరు ఇంకా ఎంఏ సీఎం ఉంటేనే మీరు అభివృద్ధి చేయగలుగుతారు. అంటే మీరు సీఎం లేని అభివృద్ధి చేయరు. ఆయన మరి రామరావు పటేల్ ఇప్పుడు దాకా కూడా పార్టీ మారినట్టారు కదా, ఆయన పార్టీ మారింది, అధికార పక్షంలో ఎప్పుడు పోలే. ఆయన అధికారం ఉన్న పక్షానికి ఎప్పుడు పోలే. బీజేపీలో పోయిండు, బీజేపీ పోయిన తర్వాత అక్కడ అధికార పక్షం లేకుండా నెక్స్ట్ బీజేపీ నుంచి గెలిచిన తర్వాత ఆయన ఒక పార్టీ మారి ఉంటే మీ భవిష్యత్ ఏంటిది? ఆయన కాంగ్రెస్ లో పోయి ఉంటే మీ భవిష్యత్ ఏంటిది? వాస్తవం చెప్తున్నా, మరి మీలాగానే అయినా కూడా జిమ్మికి చేయాలన్నా అలాంటి నాయకుడు కాదు. ఆయనకు ఒక వ్యక్తిగత ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ కాపాడుకోవటానికి, ప్రజలు ఇచ్చిన తీర్పును ఆయన శిరసా వహించడానికి ప్రజలతోనే పోరాడుతున్నాడు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీతోనే పోరాడుతున్నాడు. ఈ రోజు మేము ఉన్నది అభివృద్ధి కోసం కాదు, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతిని బయట పెట్టడానికే మేము అపోజిషన్ ఉన్నాం. మేము ఒకవేళ మేము మీలాగానే అభివృద్ధి చేయాలనుకుంటే మేము కూడా పార్టీ మారే వాళ్ళం. మాకు కూడా ఎంత నిమిషం కాదు. అక్కడ కాంగ్రెస్ పార్టీది ఓపెన్ ఉన్నది, తర్వాత పోవటానికి ఎంత నచ్చిన వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఎందుకు పోలే? మేము పోరాటానికి ఉన్నాం. ఎన్ని రోజులు ఆయన అపోజిషన్ లో పోరాడిండు, ఇప్పుడు కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఏది కువ్యక్తులు చేసినా వాస్తవం చెప్తున్నా, మీరు ఇక నుంచైనా మానుకోండి, ప్రెస్ మీట్లు పెట్టండి, పెట్టకండి. మీరు ఇంకా కనీసం మీరు గౌరవం ఉంటుండే నాలుగు సంవత్సరాలు కొద్దిగా అలసత్వం లేకుండా మీరు మేము చేస్తున్న అభివృద్ధిపై నిఘా ఉంచేది ఉంటుంది. ఇప్పుడు కూడా రామరావు పటేల్ చేసిన అవినీతి గురించి చెప్పండి. మీ అవినీతి చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఈ సందర్భం కాదు. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. మీ అభివృద్ధి, మీరు చేసిన అవినీతి చిత్ర బయట పెట్టడానికి చాలా రోజులు ఉన్నాయి. ఇంకా మీరు ఏమన్నా ఇంకా ఇన్ని లేని పోటీ చేస్తే తప్పకుండా అవినీతి బయట పెడతాం. రామరావు పటేల్ గారికి వెన్నుండి ఉంటాం. రామరావు పటేల్ గారు అన్న ఒక ఒకే ఒక్క మాట అన్నాడు, నిరాహార దీక్ష చేస్తా అన్న అనే ఒక వాగ్దానంతోనే ఈ రోజు మీరు దిగొచ్చి మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నా అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నా. మీరు మీకు ఒక బాసర్ మీద బాసర్ మీద మీకు ఒక మంచి అభిప్రాయం ఉంటే గత ఎనిమిది సంవత్సరాలు మీరు బాసర్ ట్రస్ట్ బోర్డు మెంబర్ ఎందుకు చేయలేదు? ట్రస్ట్ బోర్డు మెంబర్ ఎందుకు చేయలేదు? దానికి అర్థం ఏంటంటే ట్రస్ట్ బోర్డు మెంబర్లు వేస్తే నిలదీస్తారు, అవినీతి జరగనీయరు. ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఎందుకు వేస్తారు? అవినీతి జరగకుండా ఉండటానికి మండలానికో మంచి నాయకులు అందరూ కూడా అవినీతి పరులు ఉంటే ఒక నలుగురు ఉంటుండొచ్చు, కానీ ఒకే ఇద్దరే చాలు ఒక అవినీతిని ఆపటానికి. మరి అలాంటి వ్యక్తులు కూడా మీరు లేరా? మీరు ఎందుకు అవినీతి చేయ మీరు అంటే బాసర్ అంటే మీకు చాలా చులకన, బాసర్ అమ్మవారు అంటే దేవస్థానం అంటే మీకు చులకన. దయచేసి ఒకటే చెప్తున్నా మీకు, మేము ఇంకా మీ మీకు ఒక అంటే మీ పర్సనల్ మీద మేము ఇప్పుడు కూడా ఎప్పుడు అటాక్ చేయలేదు. ఒకవేళ మీరు ఇంకా ఇలానే ముందు సాగితే తప్పకుండా ప్రతి ఒక్కరిపై తప్పకుండా ప్రతి ఒక్కరిపై పేరు పేరున ఎపిసోడ్ తయారు చేసి మీ మీద అటాక్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది లేలే బ్లాక్ మెయిల్ కాదు. నేను చెప్తాను నేను చెప్తాను మీరు ఇప్పుడే ఒక్క ఇప్పుడే చెప్పిన ఇరవై రెండు సంవత్సరాలు కూడా మీరు అధికారంలో ఉన్నారు. సీఎం ఎటు ఉంటే అటే ఉన్నారు. ఇది మీకు కనబడతలేదా? ఇది కనబడతలేదా? ఇరవై రెండు సంవత్సరాలుగా అంటే మీకు సీఎం లేనిది మీరు అపోజిషన్ పని చేయలేరని చెప్పి ప్రజలకు తెలిసిపోతున్నది. అంటే ప్రజలకు ఓపెన్గా తెలిసిపోతున్నది.
అవినీతి బయటపడతాను భయం.
లేదు, అవినీతి వాస్తవాలు ఎందుకోసం అంటే ఇది ఇది సమయం కాదని చెప్పిన కదా, అవినీతి బయట పెట్టే సమయం కాదు ఇది. ఇప్పుడు ఎలక్షన్ ఉంటే తప్పకుండా బయట పెడతాం, ఎలక్షన్లో పెట్టేది. ఇప్పుడు మేము అది బయట పెట్టి చులకన ఎందుకు కావాలా?
అవసరం వచ్చినప్పుడు
అవసరం వస్తే తప్పకుండా పెడతాం,
టైం సందర్భం చలో మల్లేష్.
సందర్భాలు ఉన్నాయి కదా.